నమస్తే, నేను మీ Satish. Pulivendula MLA, YSR Congress party అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ రోజున గుంటూరు మిర్చి యార్డ్కి వెళ్ళడం, అక్కడ రైతులకి సంఘీభావంగా వాళ్ళకి మద్దతు ధర రావాలి అంటూ వాళ్ళ పక్షాన పోరాటం చేస్తాను అంటూ కూడా గుంటూరులో ఉన్నటువంటి మిర్చి యార్డ్కి వెళ్ళినటువంటి పరిస్థితి. అయితే ఆయన పర్యటన కూడా అత్యంత వివాదాస్పదంగా మారుతూ ఉంది. ప్రధానంగా ఒకవైపున ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నటువంటి నేపథ్యంలో ఎన్నికల కోడ్ ఉల్లంఘించారు అనేటువంటి ఒక అభియోగం ఆయన పైన వస్తున్నటువంటి నేపథ్యంలో, మరో పక్కన జగన్మోహన్ రెడ్డి పర్యటన మొత్తం జేబు దొంగలతో నిండిపోయింది. అనేక మంది ఈ రోజున తమ పాకెట్స్ పూర్తిగా కూడా పిక్ పాకెటింగ్ గురయ్యి అనేక మంది డబ్బులు కోల్పోయినటువంటి పరిస్థితి ఏర్పడింది అన్నటువంటి విమర్శలు కూడా తెరపైకి వస్తూ ఉన్నాయి. మరి పూర్తిగా గుంటూరు మిర్చి యార్డ్ జగన్మోహన్ రెడ్డి పర్యటనని ఏ విధంగా చూడాలి? మరి అక్కడ చోటు చేసుకున్నటువంటి పరిణామాలతో జగన్మోహన్ రెడ్డికి ఎలాంటి పరిస్థితులు ఎదురు కాబోతున్నాయి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకంరావు గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే సతీష్.
సార్, ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గుంటూరు పర్యటన అత్యంత వివాదాస్పదంగా మారుతా ఉంది. ఒక పక్కనేమో ఎన్నికల కోడ్ ఏదైతే పట్టభద్రుల ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి కోడ్ అమల్లో ఉంది. అధికారులు ఎవరు కూడా రాజకీయ పర్యటనలకి రాజకీయ వేదికలు పెట్టుకోవడానికి అనుమతులు లేవు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పినప్పటికీ ఆయన పర్యటనకి రావటం, అదే సమయంలో మేము పోటీలో లేం కదా, మేము పర్యటనకు వస్తే ఏంటి తప్పు అంటూ కూడా వితండవాదన చేయటం, మరి అక్కడికి వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చి ప్రభుత్వాన్ని విమర్శించటం, అదే సమయంలో ఆయన పర్యటనలో జేబు దొంగల హడావిడి బాగా ఈ రోజున చాలామంది జేబులు కత్తిరింపులకు కూడా గురైనాయి అన్నటువంటి వార్తలు కూడా చూస్తా ఉన్నాం. మరి పూర్తిగా అసలు జగన్మోహన్ రెడ్డి చేపట్టినటువంటి ఈ చర్యలను ఎలా చూడాలి? ఎన్నికల కోడ్ ఉల్లంఘనని, ఆయన పర్యటనలో ఈ జేబు దొంగల హల్చల్ అనేటువంటిది ఎలా అర్థం చేసుకోవచ్చు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈరోజు రైతుల కోసం తన గళం విప్పటానికి, వాళ్ళకు మద్దతు తెలపటానికి ఏసియాలోనే అతి పెద్ద అయినటువంటి మిరపకాయల క్రయ విక్రయాలు చేసే పెద్ద సముదాయంలో ఈరోజు వచ్చి అతను రైతులకు మద్దతు తెలపడానికి వచ్చాడు. నిస్సందేహంగా ప్రయత్నం అయితే మంచిది, అందులో మనం తప్పట్టాల్సిన అవసరం అయితే లేదు. కానీ ప్రవర్తించిన విధానం, తీరు తెన్నుల గురించి ఒకసారి ఆలోచించుకోవాలి. కాకపోతే ఇక్కడ ఒక సుభాషితాన్ని చెప్పాడు. ఇది అన్ని రాజకీయ పార్టీలు దీన్ని కొనసాగించవచ్చు. ఎక్కడైనా సరే ఎన్నికల నిబంధనలు ఉంటే రాజకీయ పార్టీలు, పోటీలు లేని రాజకీయ పార్టీలు ఏమైనా చేయొచ్చు అని చెప్పని కొత్త భాష్యం చెప్పాడు. ఇది ఎన్నికల సంఘం వాళ్ళు కూడా మరి ఎలాంటి దీనికి అనుమతి ఇచ్చారా లేకపోతే నిజంగానే దీన్ని అమలు చేస్తారో కూడా మనం అయితే చూడాలి. అంటే ఈ లెక్కన ఎప్పుడైనా సరే ఎన్నికలు జరిగే ప్రదేశాల్లో పోటీలో లేని నియోజకవర్గాల్లో వాళ్ళు వెళ్ళి పోటీ ప్రచారం చేయొచ్చు అనమాట. లేదంటే ఇలాంటి సభలు సమావేశాలు పెట్టుకోవచ్చు. ఇది కొత్త భాష్యం చెప్పాడు. ఎన్నికల నిబంధనలో చేర్చమని చెప్పని చెప్పినట్టున్నాడు. దీన్ని బట్టి చూస్తూ ఉంటే ఇక అక్కడ రైతుల సమస్య నిజంగానే ఈరోజు రైతుల గురించి ఆలోచించుకుంటా ఉంటే ధరలకు సంబంధించి అంటే వాళ్ళకి వ్యయం చాలా పెరుగుతూ ఉంది, ఖర్చులు విపరీతం అవుతున్నాయి. ఎందుకంటే కూలీ కావచ్చు, తర్వాత కోత కూలీ కావచ్చు, లేదంటే పురుగు మందులు కావచ్చు, ఎరువులు కావచ్చు, నీరు పెట్టడానికి వాళ్ళు వాడే ఇంజిన్లు కావచ్చు, ఇవన్నీ చూసుకుంటా ఉంటే ఈరోజు ఒక్కొక్క ఎకరాకి కౌలుతో సంబంధం లేకుండా అన్ని వస్తువులు ఉన్నాయి, తక్కువ ఖర్చు పెట్టాడు అనుకుంటే 1.5 లక్షల దాకా అవుతుంది. లేదు కొంచెం ఎక్కువ పెట్టాడంటే 2 నుంచి 2.5 లక్షల దాకా కూడా ఖర్చు పెడుతున్న సందర్భాలు మనం చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే తెగులని, పూతరాలిపోతుందని రకరకాలుగా వచ్చే వాటి గురించి విపరీతంగా మందులు ఆడుతూ ఆ మందులు కూడా విపరీతమైన ధరలు ఉంటున్నందువల్ల అధిక భారాలు అవుతున్నమాట వాస్తవమే. అంటే ఒక ఎకరాకి ఒక 20 క్వింటాలు గనక మంచి, అంటే ఇందులో తాలు కూడా ఉంటాయి కాబట్టి తాలు కాకుండా మంచి మిరపకాయలు గనక ఒక 20 క్వింటాలు గనక రాగలిగితే కనీసం ఒక 15,000 రూపాయలు తగ్గకుండా గనక ఉంటే బాగా ఖర్చు పెట్టిన రైతు గిట్టుబాటు అవుతుంది. కొంచెం తక్కువ ఖర్చు పెట్టినాడు కాస్త లాభాలు చూసుకోవచ్చు. మరి అట్లాంటిది ఈ పరిస్థితుల్లో ఇప్పుడు 11,000 మాత్రమే ఉంది అక్కడ. అలాగే ఎకరాకి 20 క్వింటాల దిగుబడి అయితే లేదు. ఇది కూడా గమనించుకోవాలి. కాబట్టి రైతుల్లో ఇబ్బంది పాటు ఉన్న వాస్తవమే. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు కేంద్రానికి 2-3 పర్యాయాలు విన్నవించడం కూడా జరిగింది. ఈ రోజు కూడా లేఖ రాయటం కూడా జరిగింది. ఆయన కేంద్రం నుంచి ఇప్పుడు కేంద్రం చేయాల్సింది, రాష్ట్రం చేయాల్సింది అయితే కాదు కదా. రాష్ట్రం కూడా ఏం చేసుకుంటుంది ఇది. అలాగే కేంద్రం చేయాలి అంటే కేంద్రం మరి దాని గురించి మరి ఒక రాష్ట్రం మీద నిర్ణయం అయితే తీసుకోదుగా, మన రాష్ట్రం కోసం అయితే నిర్ణయం తీసుకోవద్దు కదా. వాళ్ళ దేశవ్యాప్తంగా కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి కాబట్టి దానికి అనుగుణంగానే వాళ్ళు ముందుకెళ్ళాలి. ఇది ఈరోజు ఇది రైతుల సమస్య. దీని గురించి చెప్పే విధానం వేరేగా ఉంటుంది, మద్దతు తెలిపే విధానం కూడా వేరేగా ఉంటుంది. ఎన్నికల నిబంధనల్లో అనుగుణంగా ఉన్నాయని చెప్పని, మీరు రావటానికి కుదరదని చెప్పని, మరోసారి పెట్టుకోండి అని చెప్పని ఆయనకి కబురందిన తర్వాత కూడా లేదు నేను వస్తాను అని చెప్పని వచ్చాడంటే నాకైతే ఏమనిపిస్తుందంటే, సతీష్, నేను ప్రతిదీ రాష్ట్రంలో ఇప్పుడు సమస్యల గురించి పద్దాకులు బెంగళూరు నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడి నుంచి ఇట్లా తిరుగుతూ ఈ ఇబ్బందులన్నీ నాకు ఎందుకు, ఇలాంటి ఏదన్నా హడావుడు నేను చేసి నిబంధనలకు విరుద్ధంగా కనుక నేను ఏదన్నా ప్రయత్నం చేస్తే నన్ను కూడా మా వంశీలాగాను లేకపోతే మిగిలిన వాళ్ళలాగాను నన్ను కూడా లోన కూర్చోబెడితే నాకు ఈ తిప్పలు తప్పుతాయి కదా అని చెప్పని ఆలోచించి ఇవన్నీ చేస్తున్నాడేమో అని అయితే నాకు అయితే అనిపిస్తుంది. అంటే బలవంతంగా లోన కూర్చోటానికి అతను ఒక నిర్ణయానికి వచ్చాడు. ఆ తర్వాత 16 నెలలు పోయినసారి అన్నాడు కాబట్టి ఇతర కనీసం ఒక 20 నెలలన్నా, అంటే 24 నెలలు దాటితే మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేయడానికి కుదరదు. కనీసం ఒక 22 నెలలు 23 నెలలు లోన కూర్చోబెడితే అప్పటికి 3 సంవత్సరాలు పూర్తి అయిపోతాయి కాబట్టి మళ్ళీ ఆ తర్వాత నేను ప్రజల మధ్యకు వస్తున్నాను, లేకపోతే మళ్ళీ ఇంకా ముద్దుల యాత్ర చేస్తాను, గుద్దుల యాత్ర చేస్తానని చెప్పని బయలుదేరడానికి ప్రయత్నం చేస్తున్నాడేమో అని అయితే నాకైతే అనిపిస్తుంది. అంత తప్ప ఆ వచ్చినప్పుడు మాట్లాడిన విధానం కానీ, అక్కడ ఎంతమంది రైతులు మీరు అన్నట్టు పాపం ఆశగా వచ్చిన వాళ్ళు కొంతమంది ఉంటారు, అభిమానం మీద వచ్చేవాళ్ళు చాలామంది కూడా ఉండొచ్చు. మరి అలాంటి వాళ్ళు అందరి మరి ఈరోజు జేబులు ఖాళీ అయినాయి అంటే వేరే వాళ్ళకి పండగ. ఇప్పుడు అందుట్లో కొంతమంది రైతుల జేబులు కూడా పోయినాయి అని చెప్పని అంటున్నారు, కొంతమంది రైతుల బస్తాలు కూడా తక్కువగా ఉన్నాయని అంటున్నారు. రకరకాల వార్తలు వినపడుతున్నాయి. ఎందుకంటే ఆ పార్టీ వాళ్ళు కావచ్చు, ఆ పార్టీ నడిపిస్తున్న పెద్దలు కావచ్చు, ఒక రకమైనటువంటి నాయకులు కావచ్చు, శాసనసభ స్థాయి నాయకులు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఇలాంటి వాళ్ళని పెంచి పోషిస్తూనే ఉంటారు. అక్కడ వాళ్ళకి తెలుసు, వాళ్ళు ఇలాంటి హడావుడి చేసినప్పుడు వచ్చిన వాళ్ళని దండుకుంటూ ఉంటారు. కొంతమంది ఆ దండుకున్న తీసుకుని కూడా నాయకులు కూడా ఇచ్చిన సందర్భాలు కూడా మనకు తెలుసు. కాబట్టి అంటే నేను అందరు ప్రజలకి మీ ద్వారా నేను చెప్పేది ఏంటంటే, ఏ పార్టీలకు సంబంధించిన ఇలాంటి హడావుళ్ళకున్న తిరణాల్లో ఏ విధంగా అయితే జేబు దొంగలు ఉంటారో దానికి రెండింతలు ఉంటారు ఇక్కడ.
గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రజా సంకల్ప యాత్ర అప్పుడు కూడా చూసాం,
అదే చూశాం కాబట్టి చాలా జాగ్రత్తలు పడండి. ఈ మీరు జాగ్రత్తగా ఉండకపోతే ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇక పాపం అక్కడ జరుగుతున్న దానికి రైతులను చూస్తే రైతులు కూడా ఇలా దెబ్బకు పారిపోయారంటున్నారు. కొన్ని మనం చూస్తూనే ఉన్నాం. మళ్ళీ ఏం మాట్లాడుతున్నాడు, నాకు రక్షణ లేదు ఇక్కడ, పోలీసులు ఎవరు లేరు, ఇదేనా మీరు చేసేది అని చెప్పి మాట్లాడతాం.
ఇది కూటమి ప్రభుత్వం కుట్ర అంటే.
కూటమి ప్రభుత్వం కుట్ర అన్నాడు. నీ మీద ఏమైనా దాడి చేశారా? నీ మీద ఏం దాడి చేయలేదుగా, నీ వాళ్లే దాడి చేశారు. ఇంకోటి మీరు అక్కడ గమనించారా, లేలా అప్పిరెడ్డిని కారులో ఎక్కించుకున్నాడు. మాజీ లోక్సభ సభ్యుడు నందిగం సురేష్ని వాళ్ళ సెక్యూరిటీ వాళ్ళు ఇక్కడ పెట్టి నెట్టారు. ఇది దళితులకు అతను ఇస్తున్న గౌరవం. గతంలోనే చూశారు చాలాసార్లు కూడా, చెప్పులు వదిలిపెట్టి లోనికి వెళ్ళటం. మిగిలిన అందరికీ బూట్లు ఉంటాయి, చెప్పులు ఉంటాయి, వాళ్ళు మాత్రం చెప్పులు వేసుకుని లోనికి వెళ్ళకూడదు. ఇంకా అతను నేను దళితుల పక్షపాతిని అని చెప్పుకుంటా ఉంటాడు. మరి అయినా సరే ఎన్నో సంఘటనలు అతని ద్వారా జరుగుతున్న తర్వాత కూడా ఇంకా ఏ ఆశతోటి ఏ అభిమానంతో అతని వెంట నడవాలనుకుంటున్నారు అనేది ఇప్పుడు కూడా అర్థం కాని విషయం. 5 సంవత్సరాల పరిపాలన చూశారు, మరి ఇప్పుడు అతని ప్రవర్తన తీరు చూస్తున్నారు. ఇంకా అతని మాటలు నమ్మాలని వీళ్ళందరూ వస్తున్నారని చెప్పి వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు. నాకైతే నా వరకైతే అభిమానం మీద వచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు, ఆ వచ్చిన వాళ్ళు 10% మంది ఉంటారు. మిగిలిన వాళ్ళందరూ అతనికి ఏదో బలం ఉందని చెప్పి నిరూపించడానికి తీసుకొచ్చిన జనాభాలే కనపడతా ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళినా సీఎం సీఎం సీఎం. ఎన్నికలప్పుడు అంటే ఒక అర్థం ఉంది, ఎన్నికలు ఇంకొక 4 సంవత్సరాలు 3 నెలలు కాల పరిమితి ఉంది. ఇప్పుడు నుంచి వీళ్ళు మొదలు పెడుతున్నారంటే అప్పుడు మర్చిపోతారేమో, అంత తప్ప వేరే ఏమీ అయితే కనపట్టలేదు. ఇక్కడ జరుగుతున్న విషయాలన్నీ చూసుకుంటా ఉంటే మాత్రం ఒకటి చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది ఏంటంటే, రైతుల సమస్య కానీ ఎవరి సమస్యకు వచ్చినా కూడా దాని పుట్టు పూర్వత్వాలు మాత్రం తెలుసుకొని వస్తాడని అయితే నేనైతే భావించట్లేదు. అతను రావాలి, హడావుడి చేయాలి, ఏదో చేసి వెళ్ళాలనే తలంపు తప్ప రెండోది లేదు. ఇప్పటికైతే నాకైతే కనిపిస్తుంది మాత్రం బయట తిరగటానికి అతను ఎందుకో భయపడుతున్నాడు. కాబట్టి ఇలాంటి హడావులు ఏదన్నా చేసి లోన కూర్చుంటే ప్రశాంతంగా ఉంటుందని భావిస్తున్నాడు అని అయితే నేనైతే కోరుకుంటున్నాను.
అంటే ఇంకొక మాట కూడా ఏమిటి అంటే, Z+ కేటగిరీలో ఉన్న జగన్మోహన్ రెడ్డికి కనీసం పోలీసుల సెక్యూరిటీ అనేటువంటిది కల్పించలేదు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు వాళ్ళ సోషల్ మీడియా, సాక్షి మీడియా పెద్ద ఎత్తున ఊదరగొడతా ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఏమిటి, గతంలో ఏ రకంగా అయితే జగన్మోహన్ రెడ్డి పరదాలు కట్టుకుని తిరిగాడో ఇప్పుడు కూడా ఆయనకు పరదాలు కట్టాలనా, లేకపోతే ఏం ఆశిస్తున్నారు అనుకోవాలి?
ఇప్పుడు అనుమతులుండి సభా సమావేశాలు నిర్వహిస్తూ ఉంటే దానికి భద్రతలు ఉంటాయి. అనుమతులు లేకుండా నువ్వు వస్తే ఎలా ఉంటాయి? నువ్వు అనుమతి తీసుకుని వచ్చావా? అనుమతులు లేవని వాళ్ళు చెప్పావు, బలవంతంగా నీ ఇష్టానికి వస్తానని చెప్పానంటే వాళ్ళు ఎందుకు నీకు రక్షణ కల్పించాలి? అసలు ముందు దానికి సమాధానం చెప్పండి. నీ ఇష్టారీతికి నువ్వు వస్తానంటే అన్ని విషయాలు చూసుకోవాలా వాళ్ళు? అంటే ఎంతమంది కావాలి? పోయినసారి చెప్పినట్టు 986 మంది కావాలా నీకు? ఎక్కడికి వెళ్ళినా నీకు Z+ category నీకు ఉంది కదా, వాళ్ళు నీ పక్కనే ఉంటారుగా, వాళ్ళు ఎవరైనా తగ్గించారా చెప్పు పని. ఇక అదనంగా వనగూడేది ఏంటి నీకు అక్కడ? నువ్వు రావద్దు అన్నారు, నువ్వు బలవంతంగా వచ్చావు. ఏం జరిగింది అక్కడ? నీ మీద ఏమైనా తిరగబడ్డారా? దాడి చేశారా? రాళ్ళ దాడి చేశారా? లేకపోతే కోడికత్తి ఏమన్నా తీసుకొని వచ్చి నీ మీద మళ్ళీ ఏమన్నా గాయపరిచారా? మరి ఎందుకు ఇబ్బంది పెడుతుందో నువ్వు? ఎంతమంది వచ్చేది? పరామర్శకు వస్తారయ్యా.
మద్దతు తెలపడానికి వస్తారు. మద్దతు తెలపడానికి ఎంతమందిని వేసుకుని వస్తావు? యుద్ధమా అక్కడ? మల యుద్ధం ఏమైనా జరుగుతుందా, లేదా కత్తి యుద్ధం ఏమైనా జరుగుతుందా? మంది మార్బలంతో రావడానికి ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడే ఎంతమంది లేరు, మనం ఎందుకు తీసుకొస్తున్నావు ఇట్లా? అంటే ఏం చేయాలనుకుంటున్నావు? రాష్ట్రంలో అలజడులు సృష్టించాలని ప్రయత్నం చేస్తున్నావా? అంటే ఇంతమంది వచ్చారు, పోలీసులు కనుక వాళ్ళకి అడ్డుపడి పోలీసులు కనుక వాళ్ళ మీద లాఠీ చార్జీ చేస్తే దాన్ని అడ్డం పెట్టుకొని ఏదో అరాచకం చేయాలనే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారని అయితే నాకు అనిపిస్తుంది సతీష్. అర్థమైందా నీకు? ఇలాంటి సాట్ల అంతమంది వచ్చారు అంటే వాళ్ళు నియంత్రించడానికి పోలీసులు లాఠీ చార్జీ చేశారనుకో, దాన్ని అడ్డం పెట్టుకుని అక్కడ ఏదో చేయాలనే ఆలోచనతో ఇంతమంది వచ్చారు, ఈ విధంగా ప్రయత్నం చేశారు. ఇవన్నీ ప్రభుత్వం గమనించి ఏం చేసుకుంటాడులే మాట్లాడుకొని, ఇలా కొత్త ఏముంది, ఇట్లానే ఏదో మా నాలుగు మాటలు మాట్లాడతాడు వెళ్ళిపోతాడని చెప్పని వదిలేశారని అయితే నాకు అనిపిస్తుంది. అందుకంటే వేరే అయితే ఏం కనిపించట్లేదు.